హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం బొబ్బరి బూర్లు ఎలా చేసుకోవచ్చు ఏంటి తెలుసుకోవచ్చండి. ఎప్పుడు వేసుకున్నా మనం ప్రసాదం బూర్లు, పూర్ణం బూర్లు శనగపప్పుతో వేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు మనం తాతల కాలం నాటి పాత వంటకం అండి ఇది బొబ్బరి పప్పు. అప్పట్లో అందరికీ చాలా బాగా వాడుకునేవారు. బొబ్బరి చారులని, బొబ్బరి గారెలు ఇవన్నీ వేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడంటే మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం కానీ, సో దీనికి కావాల్సిన ముందు నేను చెప్పేస్తాను, తర్వాత ఈ బొబ్బరి గారెల గురించి చెప్తాను. ఇప్పుడు మనం ఒక పావు కేజీ మినపప్పు తీసుకుంటే దానికి ఒక పావు కేజీ పావు కేజీ కంటే తక్కువగా తీసుకోండి. గ్లాసు బి గ్లాస్ పప్పుకి హాఫ్ గ్లాసు రైస్ తీసుకొని దాన్ని దోసల పిండి కింద రుబ్బేసుకోవాలి. దీన్ని బెల్లం పాకంతో కలుపుకోండి. బెల్లం పాకానికి కొంచెం బెల్లం వేసి దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దాన్ని కొంచెం గులాబ్ జామున్ పాకం వచ్చేలాగా మరిగించుకొని ఆ పాకాన్ని మనం ఈ రుబ్బులో వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం బొబ్బరి పప్పులు ఎలా వేసుకోవాలి అంటే, బొబ్బరి పప్పుతో మొత్తం మనం పూర్ణం బూర్లు మొత్తం కలిపేసుకుంటూ ఉంటాం కదండి. ఇంకా పూర్ణం అంతా బయటికి రాకుండా జాగ్రత్తగా వేసేసుకోవచ్చు. ఆ పూర్ణం అంతా మనం ఉండలు చుట్టేసుకొని దాన్ని ఆయిల్లో వేసుకుంటే చాలా అంటే చాలా బాగా వచ్చేస్తాయి. ఈ బొబ్బరి పప్పుతోటి ఒకప్పుడు చార్లు, గారెలు, రకరకాల పిండి వంటలు అన్నీ చేసుకునేవారు. ఇప్పటి మనకంటే అంతగా తెలియదు, కానీ పాత తరం వాళ్ళకైతే బొబ్బరి పప్పు అంటే చాలా వెరైటీలు చేసుకునేవారు. మీకు వీడియోలో చూపిస్తాను కదా, అది బొబ్బరి పప్పు నానబెట్టేసుకోవాలండి. బొబ్బరి పప్పు కూడా ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసుకొని దాన్ని కుక్కర్లో వేసి ఒక ఐదు ఆరు విజిల్స్ రానిచ్చేస్తే మనకి ఇలా మెత్తగా ఉడుకుతుంది. అలా మెత్తగా వచ్చిన తర్వాత దాంట్లో వాటర్ అంతా వంపేసుకొని పప్పులంతా కూడా మెత్తగా పప్పు గుత్తితోటి లేదా గరిటె ఉంటే గరిటెతోటి మెత్తగా మెత్తగా రుబ్బేయాలి. దాంట్లో పప్పు అన్నది కనిపించకుండా మిక్సీలో అయితే వేయొద్దండి. మిక్సీలో వేస్తే ఏంటంటే టేస్ట్ అయితే రాదు. అందుకని చెప్పి మిక్సీలో అస్సలు మీరు వేయొద్దు. మీరు ఇలా రుబ్బుకొని దీన్ని గరిటెతో శుభ్రంగా మెదివేస్తే మొత్తం మెత్తగా అయిపోతుంది. దాన్ని మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టి ఇలా వాటర్ అది ఉంటే ఒకసారి లాగేస్తుంది. దాంట్లోకి పావు కేజీ బెల్లం వేసాను నేను. పప్పు అయితే అర కేజీ తీసుకున్నాను కాబట్టి ఒక పావు కేజీ బెల్లం, ఇంకో కప్పు పంచదార వేసాను. మరి ఎక్కువ తీపైన ఎక్కువ తినలేం కాబట్టి మీరు ఇంకా షుగర్, మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. పంచదార కూడా యాడ్ చేయండి పూర్ణంలోకి, చాలా బాగుంటుంది. ఈ రెండింటిని కలిపేంత వరకు కూడా కలిసిపోవాలి. అలాగే వాటర్ లేకుండా కొంచెం కొంచెం పలచగా వస్తుంది, కానీ గాలికి అయితే ఆరిపోతుంది. అదిగోండి మనకైతే పూర్ణం అయితే రెడీ అవుతూ ఉంది. బొబ్బరి పప్పుతోటి మొత్తం దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే కాదండి, ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసుకోండి బొబ్బర్లు.
ఇవి కొట్లలో దొరికేస్తున్నాయండి ఇప్పుడు బొబ్బర్లు అంటే. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మనం ప్రసాదం బూర్లు ఇవే కదా తినేది, ఒకసారి బొబ్బరి పప్పు తినండి, సేమ్ అలానే ఉంటుంది. కానీ టేస్ట్ అయితే బొ పూర్ణం బూర్ల కంటే చాలా బాగుంటుంది, శనగపప్పు బూర్ల కంటే కూడా. మీరు ఎప్పుడైనా ఒకవేళ చేసుకుంటే మీకు ఇదే కావాలనిపిస్తుంది కూడా. ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అంటే నాకు కామెంట్ చేయండి. మొత్తం ఇదిగోండి పప్పు అంతా నలిపేసిన తర్వాత ఒకసారి మొత్తం దాన్ని కలిపేసుకొని ఒకసారి పూర్ణం పూర్ణం చేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి కదా. ఇంకేదైనా మధ్యలో బెల్లం ఏదైనా ఉంటే అదిగోండి మనకైతే ఇలా ఉండలు చేసేసుకోవడమే. నెయ్యి రాసుకొని చేతికి అంటుకోకుండా చిన్న చిన్న ఉండలకి మీకు ఎలా బాల్స్ కింద ఎలా కావాలో ఏ సైజ్ అయినా చేసేసుకోవడం. మొత్తం అంతా అదిగోండి మనకైతే పూర్ణం బూర్లకి పూర్ణాలు అయితే చుట్టేసుకున్నాం. ఈ దీన్ని మనం పిండిలో ముంచేసుకొని, మీరు మాకు చేతితో రావట్లేదు అంటే కనుక ఒక గరిటెతోటైనా వేసుకోవచ్చు, కానీ ఆల్మోస్ట్ చేతితో వేస్తేనే బాగా గుండ్రంగా వస్తాయి, చాలా బాగా వస్తాయి. చేతితోటే పూర్ణం ఇలా పెట్టి మొత్తం వేసేయడమేనండి. ఆయిల్లో వేసేసి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అలా వచ్చేసి వచ్చేసిన వెంటనే తీసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి బూర్లు, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది ఆ రెసిపీ ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చింది ఏంటో కామెంట్ చేయండి. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. మీకైతే ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఒక్కసారి శనగపప్పుతోటే కాకుండా ఒకసారి బొబ్బరి పప్పు తెచ్చుకొని కుక్కర్లో వేసుకొని నాలుగైదు విజిల్స్ వచ్చాక సేమ్ ప్రాసెస్ అంతే, కాకపోతే ఇక్కడ పప్పు మారుతుంది అంతే. బూరెలతో ఏదైనా ఒకటే ప్రాసెస్ అండి. మీకైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బూరెలు అయితే రెడీ అయిపోతాయి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. బూరెలు అయితే అదిగోండి మనకు బూరెలు అయితే సేమ్ మీకు ప్రసాదం బూరెలు అయినా పూర్ణం బూరెలు అయినా ఎలా వేసుకుంటామో సేమ్ అలానే వస్తాయండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ రెడీ.